నమస్తే, నేను doctor Krishnamohan Yarlagadda, clinical director and head of the department, Care Hospital, Banjara Hills, Hyderabad. మనం ఈరోజు అసలు గాల్ బ్లాడర్లో రాళ్ళు ఎందుకు వస్తాయి? చాలామంది మీరు వినే ఉంటారు, గాల్ బ్లాడర్లో రాళ్ళు వచ్చాయి, లేకపోతే గాల్ బ్లాడర్లో స్లడ్జ్ లాగా అంటే ఇసుక రేణువులాగా ఫామ్ అయింది అని అల్ట్రాసౌండ్ స్కాన్స్లో ఇన్సిడెంటల్గా ఒక్కోసారి కనుక్కుంటూ ఉంటారు హెల్త్ చెకప్స్లో. లేదా మరికొందరికి అసలు కాంప్లికేషన్స్ వస్తాయి. అంటే ఏంటి, గాల్ బ్లాడర్ ఇన్ఫ్లమేషన్ రావడం, వాచిపోవడం, దానివల్ల నొప్పి రావడం, అప్పుడు డాక్టర్ దగ్గరికి లేకపోతే హాస్పిటల్కు ఎమర్జెన్సీలో వెళ్ళడం, అప్పుడు వాళ్ళు స్కాన్లో కనుక్కోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అసలు ఈ గాల్ బ్లాడర్ రాళ్ళు ఎందుకు వస్తాయి? ఇవి మనం తిన్నటువంటి రాళ్ళు కాదు, ఆహారంలో మనం ఏం తీసుకోవట్లేదు. ఇవి మనందరికీ కూడా లివర్ జ్యూసు 2.5 లీటర్స్ నుంచి 3 లీటర్స్ రోజుకి వస్తుంది. అంటే లివర్ అంటే మనకి ఇంపార్టెంట్ డైజెస్టివ్ ఆర్గాన్. దీని నుంచి వచ్చేటువంటి బైల్ జ్యూస్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సో ఇది కనుక లేకపోతే అసలు మనకి ఏ ఆహారము కూడా అరగదు. సో ఎప్పుడైతే ఈ బైల్ జ్యూస్ వచ్చినప్పుడు మనం టైంకి కనుక తినకపోతే, ఎందుకంటే అది టైం ప్రకారం, సూర్యుడి టైం ప్రకారం ఈ బైల్ జ్యూస్ అనేది యాక్టివ్గానే ఉంటుంది. అంటే ఫుడ్తో పాటుగా ఇది యాక్టివ్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఫుడ్ టైంకి తినలేదో, ఇర్రెగ్యులర్గా తింటున్నామో, అట్లాగే నిద్ర సరిగ్గా లేకపోవడం, ఆల్కహాల్ డిపెండెన్సీ ఉండడం, అట్లాగే కొన్ని డ్రగ్స్ వల్ల, వీటన్నిటి వల్ల కూడా ఈ స్టోన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అంటే ఈ బైల్ జ్యూసే గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. మనం ఎప్పుడైతే ఆహారం తింటామో అప్పుడు కాంట్రాక్ట్ అవుతుంది గాల్ బ్లాడర్. సో ఇది కాంట్రాక్ట్ అవ్వకుండా, అంటే మీరు ఇర్రెగ్యులర్గా తింటున్నప్పుడు స్లోగా అది ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది లోపల. ఏ ఇన్ఫ్లమేషన్ వచ్చినా అది హీల్ అయ్యేది స్కార్తోనే. సో దాని ఎఫిషియన్సీ తగ్గిపోతూ ఉంటుంది. ఈ కాంట్రాక్షన్, గాల్ బ్లాడర్ కాంట్రాక్ట్ అయ్యే efficiency over a period of time తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు స్టేసిస్ పెరిగిపోతుంది. అంటే ఏంటి, వాటర్ ట్యాంక్లో నీళ్లు నిలిచిపోయినట్టుగా ఈ liver juice, bile juice gall బ్లాడర్లో నిలిచిపోతుంది. దాన్నే తెలుగులో పిత్తాశయము అని కూడా అంటాం. ఈ లివర్ కింద ఉన్నటువంటి గాల్ బ్లాడర్లో ఎప్పుడైతే ఈ బైల్ జ్యూస్ నిలిచిపోయిందో, స్టాటిక్గా అయిపోయిందో, over a period of time మనకి ఈ స్టోన్స్ ఫామ్ అవుతాయి. సో ఈ స్టోన్ అనేది ఇసుక రేణువుతో మొదలవుతుంది సైజు, అది ఏ సైజుకైనా వెళ్ళొచ్చు.
ఈలోపు ఏదైనా ఇన్ఫ్లమేషన్ కానీ ఇన్ఫెక్షన్ కానీ వస్తే దానికి సంబంధించిన పెయిన్, కాంప్లికేషన్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో అసలు ఇవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, డైలీ వ్యాయామం ఉండాలి, ఫ్యాటీ ఫుడ్స్ తక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇది మినిమం రిక్వైర్మెంట్. ఆ తర్వాత ఈ గాల్ బ్లాడర్ సర్జరీ అనేది లాప్రోస్కోపీ సర్జరీ ద్వారా చేయొచ్చు, లేదా రోబోటిక్ సర్జరీ ద్వారా చేయొచ్చు, లేదా ఓపెన్ పద్ధతిలో కూడా గాల్ బ్లాడర్ సర్జరీ చేయొచ్చు. ఈ స్టోన్స్ వచ్చిన తర్వాత ఎవరికైతే more than 1 centimetre stone size ఉంటుందో వాళ్ళందరికీ కూడా సర్జరీ రికమెండ్ చేస్తాం. ఎందుకంటే 100 మందికి కనుక ఇలాంటి కండిషన్ ఉంటే, 1 సెంటీమీటర్ కంటే ఎక్కువ సైజు ఉన్న స్టోన్స్ ఉంటే న్యాచురల్గా వాళ్ళకి అది క్యాన్సర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే 13 నుంచి 14% మందికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది, గాల్ బ్లాడర్ క్యాన్సర్. సో అందుకని సర్జరీ రికమెండ్ చేయడం జరిగింది. అట్లాగే మల్టిపుల్ స్టోన్స్ ఉన్నప్పుడు, చిన్న చిన్న స్టోన్స్ ఉన్నప్పుడు కూడా అవి ఒక్కొక్కసారి జారిపోయి దానికి ఉన్న డక్ట్లో నుంచి కిందకు వచ్చి కామన్ బైల్ డక్ట్లో గనక అవి నిలిచిపోతే అవి బైల్ జ్యూస్కి ఇంటెస్టైన్స్కి వెళ్లకుండా అడ్డుపడవచ్చు. అప్పుడు అబ్స్ట్రక్టివ్ జాండీస్ వస్తుంది. సో ఈ జాండీస్ని తగ్గించాలంటే మళ్ళీ ఈఆర్సిపి చేయాలి, దాన్ని స్టెంట్ చేసి బయటికి తీయాలి, ఆ తర్వాత సర్జరీ చేయాలి. సో ఎప్పుడైనా ఎర్లీగా స్టోన్స్ ఉన్నాయి, 1 సెంటీమీటర్ కంటే ఎక్కువ సైజు ఉన్నాయంటే సర్జరీ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రోబోటిక్ లేదా లాప్రోస్కోపిక్ సర్జరీ పద్ధతిలో కేవలం 24 గంటల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు సర్జరీ తర్వాత. ఈ post op complications gall bladder surgery తర్వాత ఏమైనా వస్తుందా అని అనుకుంటే జనరల్గా పోస్ట్ ఆప్ కాంప్లికేషన్స్ పెద్దగా ఏముండవు. కానీ కొంతమంది గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది, అంతకుముందు లేదనుకుంటారు. యాక్చువల్గా గ్యాస్ట్రిక్ ట్రబుల్కి గాల్ బ్లాడర్కి ఎటువంటి సంబంధం లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ గాల్ బ్లాడర్ పనిచేయట్లేదు కనుక మీకు స్టోన్స్ వచ్చాయి కనుక అది తీసేయడం జరిగింది, లేదా వాటికి ఇన్ఫెక్షను ఇన్ఫ్లమేషను రావడం వల్ల తీసేయడం జరిగింది. అయితే జనరల్గా ఈ గాల్ బ్లాడర్ తీసేసిన తర్వాత లైఫ్ స్టైల్ కరెక్షన్ అనేది ఇంకా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ట్రోపెరిసిస్ అంటే ఏంటి? కడుపు బెలూన్ లాగా ఉబ్బిపోవడం, కదలకపోవడం. మనం తిన్న ఆహారం అది కిందకి పోదు, ఇంటెస్టైన్స్లోకి పోదు, కొంతసేపు ఎక్కువసేపు నిలవ ఉంటుంది. అంటే 2.5 గంటల నుంచి 3 గంటలు ఉంటుంది సాలిడ్ స్టమక్లో. అంతకంటే ఎక్కువ ఉంటే కనుక దాన్ని గ్యాస్ట్రోపెరిసిస్ అంటాం.
అలాగే ఇంటెస్టైన్స్ కదలకపోవడం, ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే విటమిన్స్ తక్కువగా ఉన్నా, మినరల్స్ తక్కువగా ఉన్నా పెరిస్టాల్సిస్ తగ్గుతుంది. పెరిస్టాల్సిస్ అంటే కదలిక, పేగుల్లో కదలిక. అందుకని తిన్న ఆహార పదార్థం కిందకి వెళ్ళకపోవడం వల్ల, అది బెలూన్లాగా జీర్ణాశయం ఉబ్బిపోవడం వల్ల మనకు బ్లోటింగ్ అంటాం, కడుపు ఉబ్బిపోయింది అంటాం. అట్లాగే కొందరికి తేన్పులు లేదా బేకౌట్లు అని చెప్పి బయటకు వస్తూ ఉంటాయి. కొందరికి కింద నుంచి యానస్ నుంచి కూడా గాలి పోవచ్చు పిత్తుల్లాగా. సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? టైంకి తినకపోవడం వల్ల వస్తాయి. లేదా డీహైడ్రేషన్, రోజుకు 3 లీటర్ల నీళ్లు తాగాల్సిన వాళ్ళు రోజుకు 2 గ్లాసులు తాగి వదిలేస్తే డెఫినెట్గా కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతాయి, సరిగ్గా డైజెషన్ ఉండదు. సో అందువల్ల వాళ్ళకి ఈ ఎసిడిటీ ప్రాబ్లం అనేది రావడానికి అవకాశం ఉంది. సో లైఫ్ స్టైల్ కరెక్షన్ తోటి దానికి ఉన్న కారణాలు కరెక్ట్గా తెలుసుకుంటే, గ్యాస్ట్రోపెరిసిస్ ఎందుకు వచ్చింది అనేది తెలుసుకుంటే మనం టెస్టుల ద్వారా చాలా ఈజీగా ట్రీట్ చేయటం జరుగుతుంది.